నమస్కారం, MJP News కి స్వాగతం.
మన యాదవులమే కావడం గర్వించదగ్గది. అంటే ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు అంటే ఎవరు? మొత్తం లోకానికే నాయకుడు, అది అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు.
మేము మొత్తం అందరం ఐదు మంది అన్నదమ్ములము. మా మా బిగ్ బ్రదర్ వచ్చేసి నందూరు ఆల్విన్ జాబ్ చేస్తూ వాలంటీర్ రిటైర్మెంట్ అంటే అది విఆర్సి ఇచ్చినారు కాబట్టి సర్వీస్ అక్కడే జాబ్ చేస్తూ మ్యారేజ్ అక్కడే చేసుకుని అక్కడే సెటిల్ అయినాడు.
మూత
సెకండ్ వచ్చేసి నేను, మా తమ్ముడు బ్ర నా నా తర్వాత వచ్చేసి ఇరుమోహన్ అని వ్యవసాయం చేసుకుంటూ కొద్దిగా ఏదో బిజినెస్ చేసుకుంటూ ఉన్నాడు. ఫోర్త్ బ్రదరు టీచరు, వాళ్ళ missus teacher, fifth brother teacher. ఇది మా నాన్న చనిపోయాడు, మా అమ్మ ఉంది ప్రస్తుతానికి. ఇది మా బై.
పేదరికాన్ని మన ఇంట్లో ఒక్కరు గనక విద్యాధికుడై మంచి చదువు చదివితే మొత్తం మారిపోయి ఎక్కడికో తీసుకొని పోతారు అనమాట. హై లెవెల్కి తీసుకొని కుటుంబాన్ని తీసుకొని పోయేదానికి ఉంది. కాబట్టి మనం ఎన్ని చేసినా, ఎంత వ్యవసాయం చేసినా, లేకుంటే ఏదైనా పిల్లల గురించి చెప్పండి, ఏం పర్వాలేదు.
ముచ్చుమర్రి మునిరాజు, గుణకనపల్లి గ్రామం మాది. వ్యవసాయం చేస్తాను కొడుకు.
ఆ అన్న టెన్త్ క్లాస్ చదువుకుంటా అంట కొడుకు, అది గుణకల్పన.
ఇక్కడికి వచ్చినటువంటి యాదవ్ బంధుమిత్రులందరికీ కూడా నా నమస్కారాలు. ముందుగా ఈ కార్యక్రమానికి ఆలోచన చేసినటువంటి రమణన్న కానీ, భాస్కర్ అన్న కానీ, రామ్నాథ్ అన్న గారు కానీ చాలా గొప్ప వాళ్ళు. ఎందుకంటే ఎవరికి రాని ఆలోచన ఎవరికి రాని ఆలోచన అన్నగారికి వచ్చింది. లాస్ట్ ఇయర్
ఛార్జింగ్ అయిపోవచ్చు.
హలో లాస్ట్ ఇయర్ కూడా ఇదే పరిచయాలు ఏర్పడినాయి మాకు కూడా. కాబట్టి అందరూ కూడా నెక్స్ట్ ఇయర్కి అందరూ కూడా ఫ్యామిలీతో రావాల్సి ఉంటుందని నేను కోరుకుంటున్నా. నా పేరు మేకల ముని యాదవ్, నేను అగ్రికల్చర్ చేస్తాను. అలాగే సూర్యాపేటలో విలేకరిగా పనిచేస్తున్నాను.
సంవత్సరం కార్తీక మాసంలో యాదవ వనభోజనాలు చెప్పేసుకొని మనం ఇక్కడ ప్రోగ్రాం చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా అంతటికంటే ఈసారి ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసి మన వాళ్ళంతా ఎక్కడున్నా కూడా ఒక కలయిక ఏదున్నా కూడా తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈసారి కూడా ఇక్కడ ప్రోగ్రాం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇంతకంటే రెట్టింపు ఉత్సాహంతో నెక్స్ట్ రాబోయే సంవత్సరంలో ఇంకా ఎక్కువ మంది హాజరై, ఎందుకంటే ప్రతి ఒక్కరూ అదే ఇందాక చెప్పినారు, యాదవ్ అనే పేరు ముందర పెట్టుకుంటే బాగుంటుంది, దానివల్ల ఐడెంటిటీ లేకుండా పోతుంది చాలా మందికి. అది ప్రతి ఒక్కరు ఇప్పటి నుంచి రాబోయే తరాల్లో వచ్చే పిల్లలకు ప్రతి ఒక్కరు యాదవ్ అని పేరు పెట్టుకుంటే సంవత్సరం కార్తీక మాసంలో యాదవ వనభోజనాలు చెప్పేసుకొని మనం ఇక్కడ ప్రోగ్రాం చేసుకోవడం జరిగింది.
అందులో భాగంగా అంతటికంటే ఈసారి ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసి మన వాళ్ళంతా ఎక్కడున్నా కూడా ఒక కలయిక ఏదున్నా కూడా తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈసారి కూడా ఇక్కడ ప్రోగ్రాం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇంతకంటే రెట్టింపు ఉత్సాహంతో నెక్స్ట్ రాబోయే సంవత్సరంలో ఇంకా ఎక్కువ మంది హాజరై, ఎందుకంటే ప్రతి ఒక్కరూ అదే ఇందాక చెప్పినారు, యాదవ్ అనే పేరు ముందర పెట్టుకుంటే బాగుంటుంది, దానివల్ల ఐడెంటిటీ లేకుండా పోతుంది చాలా మందికి. అది ప్రతి ఒక్కరు ఇప్పటి నుంచి రాబోయే తరాల్లో వచ్చే పిల్లలకు ప్రతి ఒక్కరు యాదవ్ అని పేరు పెట్టుకుంటే.
ఇదే చాలు, ఒకవేళ దాన్ని ఓపెన్ చేయకుంటే ఇబ్బందిలే. ఈడ ఈడ ఉన్నాం రామ్మోహన్ దా నువ్వు రానే చెప్పటికి బజ్జీను ఈడ పెరుగు కాడు నువ్వు ఉంటావా?
నీళ్లు నీళ్లు కావాలా?
పెరుగు నువ్వు ఉండు చెప్పు ఆడికి రా అట్లా.
ఆయన చెప్పినా చెప్పకుండా ఇచ్చారు గోపాలం.
చెప్పినా చెప్పకపోయినా కానీ అందరినీ కవర్ చేస్తాం.
చెప్పు, అందరికీ తెలియాలి కదా.
పేరు గోపాల్, తెలుగు గోపాల్, నేను లైన్మ్యాన్ టౌన్లో. మాది సొంతూరు అచ్చవెల్లి. మా మిస్సెస్ ఎక్కడ ఉంది నాగలక్ష్మి పేరు. ఆ పిల్లలు ఇద్దరు బీటెక్ చదువుతున్నారు. బాబు ఎన్ఐటి, పాప వెల్టెక్ యూనివర్సిటీలో బీటెక్ చేస్తాను.
అంతేనా? నువ్వు ఏందో అక్కడ పోయినప్పుడు ఏందో జరిగింది చెప్పు, అది చెప్పు వద్దా? ఈయన కూడా మన కానీ ఈయన గోపాల్ యాదవ్ అని తెలుసుకొని ఆయనకు ఇంటికి పిలుచుకొని పోయి ప్రత్యేకంగా చూసినట్టు మిగతా వాళ్ళని చూసుకొని.
ఇంటికి పిలిచిపోయాడు, మిగతా వాళ్ళని పక్కన పెట్టి.
కాబట్టి దయచేసి మనం అందరం కూడా ఎక్కడికైనా ఎక్కడికైనా పోయినా కూడా మన పేర్లో లేకపోయినా కూడా మనం ఆ సందర్భంలో యాదవ్ అని తగిలించుకొని చెప్తే పరిచయం చేసుకునేటప్పుడు ఆ ప్రయోజనం అయితే పొందవచ్చు, ఏ ఇబ్బంది లేదు. ఒకవేళ మనం చాలా అభిమానం ఉంటుంది, మన వాళ్ళు నిజాయితీగా ఉంటారు ఎక్కడ చూసినా చాలా వరకు అది విషయము. ఆ ఇప్పుడు
ఎంత వస్తున్నాయి పర్సెంటేజ్? ఎంత వస్తుంది?
చెప్పు, అందరికీ తెలియాలి కదా.
గోపాల్, చెన్నుబోయిన గోపాల్, నిరంజన్ టౌన్లో మన సొంతూరు అచ్చవెల్లి. మా మిసెస్ ఎక్కడ ఉంది? ఆదర్శ. ఆ పిల్లలు ఇద్దరు బీటెక్ చదువుతున్నారు. బాబు ఎన్ఐటి, పాప వెల్టెక్ యూనివర్సిటీలో బీటెక్ చేస్తారు.
అంతేనా? నువ్వు ఏందో అక్కడ పోయినప్పుడు ఏందో జరిగింది చెప్పు, అది చెప్పు. వద్దా? ఈయన కూడా మన, కానీ ఈయన గోపాల్ యాదవ్ అని తెలుసుకొని ఆయనకు ఇంటికి పిలుచుకొని పోయి ప్రత్యేకంగా చూసినట్టు మిగతా వాళ్ళని చూసుకొని.
ఇంటికి పిలిచిపోయాడు, మిగతా వాళ్ళని పక్కన పెట్టి.
కాబట్టి దయచేసి మనం అందరం కూడా ఎక్కడికైనా ఎక్కడికైనా పోయినా కూడా మన పేర్లో లేకపోయినా కూడా మనం ఆ సందర్భంలో యాదవ్ అని తగిలించుకొని చెప్తే పరిచయం చేసుకునేటప్పుడు ఆ ప్రయోజనం అయితే పొందవచ్చు, ఏ ఇబ్బంది లేదు. ఒకవేళ మనం చాలా అభిమానం ఉంటుంది, మన వాళ్ళు నిజాయితీగా ఉంటారు ఎక్కడ చూసినా చాలా వరకు అది విషయము. ఆ ఇప్పుడు
ఎంత వస్తున్నాయి పర్సెంటేజ్? ఎంత వస్తుంది?
మనం ఈ వనభోజనాలు అనేది పెట్టుకున్నాం, అంటే ఉద్యోగస్తులకు కానీ మిగతా వాళ్ళకి కానీ ఇబ్బంది లేకోకుండా అట్లా ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి అది ముందుగానే ఆ తెలియజేస్తే నిర్వాహకులు ఆ సంఖ్య ఇంకా నాలుగు కానీ ఐదు వందలు కానీ తెలియజేస్తే వివిధ మండలాల్లో కూడా యాక్టివ్గా ఉంటారు. కొంతమంది మంచి కింద వేసుకొనైనా, అంటే ఇప్పటికైతే కొదవలేదు, భవిష్యత్తులో కూడా ఇదేం పెద్ద సమస్య కాదు. పులివెందుల్లోనే అద్భుతమైనటువంటి శ్రీకృష్ణ దేవుని దగ్గర ఎవరు పిలిచాల్సిన పని లేదు. కాబట్టి మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు రావాలి. ఆ గుడిని మనం ప్రాచుర్యంలోకి తీసుకురావాలి, ఇంకా అభివృద్ధిలోకి. అంటే ఎవరి చేత ఏమవుతుంది, ప్రతి ఒక్కరి చేత చెప్పలేం. జై యాదవ్, జై యాదవ్, జై యాదవ్, జై జై.